మనకు తెలుసు అసెంబ్లీలో, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో బాలకృష్ణ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఎంత దుమారాన్ని రేపుతున్నాయో. దీని మీద ఇప్పటి వరకు చాలా సీరియస్గా అయితే ఎవరు తీసుకోలేదని అనాలి. ముఖ్యంగా చిరంజీవి గారి అభిమానులు అందరూ కూడా, మెగా అభిమానులు అందరూ చాలా కామ్గానే ఉంటారు. అంత ఏది కూడా వాళ్ళు బలంగా తీసుకోరు. ఎందుకంటే చిరంజీవి గారు ప్రతిసారి వాళ్ళని సామాజిక ఏదన్నా సేవ వైపేనే తీసుకువెళ్తారు తప్ప ఎవరినన్నా రెచ్చగొట్టే విధానం కావచ్చు, ఎదుటి వాళ్ళు ఏదన్నా మాట్లాడినా చిరంజీవి గారిని ఏదన్నా అన్నా కూడా ఆయనే కంట్రోల్ చేసేస్తారు. ఆయన అభిమాన సంఘాలు మీరు కామ్గా ఉండండి, మీరు కామ్గా ఉండండి అని చెప్పి చిరంజీవి గారు, నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అదే స్థాయిలో ఆ అభిమానాన్ని మంచి వైపే తీసుకెళ్తారు తప్ప వేరే మార్గం వైపు వాళ్ళకి తీసుకువెళ్ళరు, వాళ్ళని ఇబ్బంది పెట్టరు, వాళ్ళని ఇబ్బందుల్లో గురి చేసేటువంటి కార్యక్రమాలు చేయరు. కానీ చిరంజీవి గారి అభిమానులకి బాగా కాలింది. ప్రతిసారి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఇంకా మేము పడాలా? మేము మిమ్మల్ని ఎంత బలంగా అభిమానించి ఆంధ్రప్రదేశ్లో కూటమిలో ఒక భాగంగా మేము నిలబడి మిమ్మల్ని గెలిపించుకుని ఈ స్థాయిలోకి తీసుకువెళ్తే తిరిగి ఇప్పటికీ మీరు అదే స్థాయిలో మా మీద, మా మెగాస్టార్ మీద ఇదే తరహా వ్యాఖ్యలు చేయటం ఇంకా మేము పడాలా? మాకు మీకు ఇదే తంతు అయిపోతుంది. ఇప్పటికీ మేము రియాక్ట్ అవ్వకపోతే మా మెగాస్టార్ మిమ్మల్ని ఆయన వదిలేసి ఉండొచ్చేమో, ఆయన మిమ్మల్ని ఏం కాదులే అని పట్టించుకోకపోయి ఉండొచ్చేమో, మీ స్థాయికి మీరు చేసేటువంటి వ్యాఖ్యలు మీకు అది కరెక్ట్ అనిపించచ్చేమో, కానీ మా మెగాస్టార్ స్థాయికి మీలాంటి వాళ్ళని పట్టించుకోకపోవడం ఆయన ఆయన స్థాయి కావచ్చేమో. కానీ అభిమానులుగా మాకు నచ్చట్లా, మాకు ఇక్కడ నుంచి కుదరదు. ఇప్పటి వరకు చిరంజీవి గారిని, మెగా ఫ్యామిలీని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము అణిగి మణిగి ఉన్నాం, కానీ ఇక నుంచి ఉండం అని చాలా క్లియర్గా వాళ్ళు ఒక లెటర్ హెడ్ రిలీజ్ చేశారు. అఖిల భారత చిరంజీవి యువత అధ్యక్షుడిగా స్వామినాయుడు గారు అండ్ కేడర్ అంతా కూడా ఒక బలమైనటువంటి సంకేతం. ఇక నుంచి చిరంజీవి గారి మీద ఎవరైనా సరే మాట్లాడాలి అన్నా, ఒక మాట తోలాలి అన్నా భయపడే విధంగా, అది ఎవరైనా కావచ్చు, ఏ రేంజ్ వ్యక్తి అయినా కావచ్చు, నువ్వు సీఎం అయి ఉండొచ్చు, సీఎం బామ్మర్ది అయి ఉండొచ్చు, ఇంకే స్థాయికైనా ఉండొచ్చు, కానీ ఇక్కడ మెగాస్టార్ సీఎంలు ఎంతమంది ఐదేళ్లకోసారి మారతారేమో, కానీ మెగాస్టార్ అనే వ్యక్తి మారడు అనుకునే స్థాయిలో పరిచయం చేయాలనుకుంటున్నారు. దానికి తగ్గట్టుగా చాలా చాలా బలమైనటువంటి నిరసనలు తెలియజేయడానికి ఆదివారం వాళ్ళు ఒక బలమైనటువంటి మీటింగ్ ఏర్పరచుకున్నారు. ఇప్పటికే అన్ని జిల్లాలు, ముఖ్యంగా చెప్పాలంటే ఓన్లీ not only Telugu రాష్ట్రాలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మెగా అభిమానులందరూ కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. మరి మెగాస్టార్ ఈ మధ్యలోనే మళ్ళీ ఏమన్నా ఆపేస్తారా? అయినా సరే మెగాస్టార్ గారికి కూడా మనం ఒకటి తెలియజేయాలి. ఎందుకంటే ఇది ప్రతిసారి మీరు మీరు మీకు ఎందుకులే వాళ్ళ బాధ, వాళ్ళ పాపాన్ని వాళ్ళు పోతారులే అని మీరు వదిలేసారు, అది మీరు మీరు క్షమించే గుణం కావచ్చు. కానీ అభిమానులుగా మీకన్నా ఎక్కువ బాధపడేది చాలా అభిమానులే. ఎందుకంటే మిమ్మల్ని మీ పేరు చెప్పుకుని ఎంతోమంది రోడ్ల మీద ఇష్టం వచ్చిన మీరేం మా మీరేం చేయలేరురా, మీకు చేత కాదురా, ఇంకొకట అని చెప్పేసి అనేది అభిమానులే. అలాంటి అభిమానులు ప్రతిసారి చేతులు కట్టుకుని కూర్చోవాలి అంటే వాళ్ళకి నచ్చట్లే. అందుకే మెగాస్టార్ అభిమానులు తిరగబడితే ఎలా ఉంటుందో ఈసారి చూపించబోతున్నారేమో అనుకునేంత కార్యాచరణ సిద్ధం చేసుకున్నారట. చాలా చాలా గట్టిగా వాళ్ళైతే నిర్ణయించుకున్నారు. ఇప్పటి వరకు చాలా ఎంత కాముగా ఉన్నామో అలాంటి, అంటే అదే చెప్తే ఏదో చెప్తారు కదా, సైలెన్స్ ఎంత భయంకరంగా ఉంటుందో, సైలెన్స్ వైలెన్స్ అయితే ఎంత భయంకరంగా ఉంటుందో ఈసారి మెగా ఫ్యాన్స్ చూపించబోతున్నారు. అందులో నాకు తెలిసి ఎటువంటి సందేహం లేదనిపిస్తుంది. రియాక్ట్ అవ్వాలి కూడా. ఇది ఎందుకంటే అంటే ఏదో కొట్టేయాలి, తిట్టేయాలి, ఇంకొకటి చేసేయాలని కాదు. చిరంజీవి గారి గురించి తెలుసు, ఒక గాంధీ మార్గాన్ని ఎంచుకున్నటువంటి వ్యక్తి. అలాంటి విధంగానే చేసిన తప్పుని ఒక బలంగా వాళ్ళకి మేము తప్పు చేశాను, ఒక మంచి వ్యక్తి గురించి సమాజంలో ఇన్ని మంచి పనులు చేస్తూ ఎన్నో కోట్లు సేవా సేవా కార్యక్రమాల ద్వారా ఒక హీరో పరిచయం అయ్యాడు అంటే అది నాకు తెలిసి మెగాస్టారే. అలాంటి వ్యక్తి గురించి పదే పదే మాట్లాడుతున్నారు అంటే వాళ్ళకి గిల్టీగా ఫీల్ అయ్యే విధంగా తీసుకురావాలి. అలాంటి కార్యాచరణ చేస్తారని నాకైతే అందుతున్నటువంటి సమాచారం. సో డెఫినెట్గా ఒక మంచి మూమెంట్ అయితే తీసుకొచ్చారు. దీని ద్వారా చిరంజీవి గారి అభిమానులు, చిరంజీవి గారి పా ఈ సినిమా ఇండస్ట్రీలో చిరంజీవి గారి పార్ట్నర్షిప్ ఎంత ఉంటుందంటే ఆయన హీరోలు, ఆయన తీసుకొచ్చినటువంటి ఎంతమంది హీరోలో మనకు తెలుసు. ఆయన స్ఫూర్తిగా వచ్చినటువంటి ఎంతోమంది హీరోల గురించి, డైరెక్టర్ల గురించి, ప్రొడ్యూసర్ల గురించి మనకు తెలుసు. వాళ్ళందరి దాంట్లో భాగం ఎంత ఉంటుంది అంటే సినిమా ఇండస్ట్రీలో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. కేవలం మెగా అభిమానులు ఒక్కళ్ళు, మెగా హీరోలందరూ కూడా ఒకసారి ఒక ఒక సినిమా రిలీజ్ చేసుకుంటూ ఉంటే ఆల్మోస్ట్ రెండు నెలలకు ఒక సినిమా రిలీజ్ అవుతుంటుంది. వాళ్ళ పార్ట్నర్షిప్ ఎంత ఉంటుంది అంటే మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. సో ఈ టైంలో అయినా సరే కొంచెం అహంకారానికి ఇది ఒక చెంపపెట్టుగా మనం చూడాలి. డెఫినెట్గా చిరంజీవి గారికి ఇది ఒక మంచి మూమెంట్గా మనం అభిమానులు చాలామంది తీసుకుంటున్నటువంటి అనిపిస్తుంది నాకైతే. సో దీన్ని ఎంతవరకు ముందుకు తీసుకువెళ్తారు, ఎలా తీసుకువెళ్తారు, రాజకీయంగా మరి అటు కూటమిలో భాగమైనటువంటి జనసేన పార్టీ దీనికి ఎలా సహకరిస్తుంది, పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఎలాంటి ఎలా స్పందిస్తారు, ఈ మూమెంటంని ఎలా చూపించబోతున్నారు, ఏ రకంగా నిరసన తెలియజేయబోతున్నారు అనేది చూద్దాం.